Jai Srimannarayana. సింహద్వారం ముందు ఎటువంటి బొమ్మలు పెట్టుకోకూడదు, ఎటువంటి బొమ్మలు పెట్టుకోవచ్చు అనే దాని మీద చాలా మందికి అనుమానాలు వస్తుంటాయి. ఏనుగు బొమ్మలు పెట్టచ్చా లేదా అనేది మొదటి ప్రశ్నగా తీసుకుందాం. తర్వాత వీడియోలో మిగతా బొమ్మల గురించి చెప్తాను, మిగతా స్వరూపాల గురించి. ఏనుగు బొమ్మలు సింహద్వారానికి ఇరువైపులా ఉండవచ్చునా లేదా? తప్పనిసరిగా ఉండవచ్చు. దానివల్ల విశేషమైనటువంటి రాజయోగం ఉంటుంది, ఆ గృహానికి ఎనర్జీ లెవెల్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా సింహద్వారం పైన గజలక్ష్మి పెట్టాలని చెప్పేసి మనకు పురాణాల్లో శాస్త్రాల్లో ఉంది. అది చాలా వీడియోలో కూడా నేను ప్రత్యేకంగా చెప్పున్నాను. ఇప్పుడు ఏనుగు బొమ్మల గురించి గత సంవత్సర కాలం క్రితం మనం గృహం ప్లాన్ ఇచ్చిన తర్వాత ఒక గృహానికి వాళ్ళు ఏనుగు బొమ్మలు, రెండు ఏనుగులు అటు ఇటు బొమ్మలు ఏర్పాటు చేస్తున్నారు. వాటికి చక్కగా కూడాను విశేషమైనటువంటి అప్పటి నుంచి కూడా విశేష రాజయోగం లభించింది. కాబట్టి గృహ నిర్మాణాలలో సింహద్వారాల ముందు ఏనుగు బొమ్మలు చాలా మంచిది. జై Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu YouTube channel videos చాలా మంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.